తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ విడుదలైంది. జూన్ 12న పరీక్ష నిర్వహించనున్నట్లుగా స్కూల్ ఎడ్యుకేషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నెల 26 నుంచి ఏప్రిల్ 12 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు. కార్తీక్.
ఎస్ స్వేచ్ఛ, తెలంగాణ ఉపాధ్యాయ పోస్టుల కోసం ఎదురు చూస్తున్న వారికైతే శుభవార్త అనే చెప్పాలి. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కన్నా ముందు తెలంగాణ ప్రభుత్వం టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నిర్వహించనుంది. అయితే జూన్ 12వ తేదీన తెలంగాణ టెస్ట్ పరీక్ష నిర్వహిస్తారు. అయితే అందుకు సంబంధించి ఈ నెల 26వ తేదీ నుండి ఏప్రిల్ 12 వరకు దరఖాస్తుల స్వీకరణ అయితే ఉంటుంది. ఖచ్చితంగా అభ్యర్థులు చేసుకోవచ్చని చెప్పారు. అయితే దాదాపు 5 ఏళ్లుగా కూడా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ రాలేదు. దాంతో టెట్ కూడా నిర్వహించలేదు. అయితే ఇప్పుడు జరగబోతున్న ఈ టెట్ కు సంబంధించి దాదాపు 3 లక్షల మంది అభ్యర్థులు అయితే హాజరైతే అయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే టెట్ కు సంబంధించి టెట్ సిలబస్ అయితే ఉంటుంది. టెట్ పేపర్ 1, పేపర్ 2 కూడా ఒకే రోజు నిర్వహించనున్నారు. ఉదయం పేపర్ 1 ఉంటుంది, మధ్యాహ్నం పేపర్ 2 నిర్వహిస్తారు. అయితే డిఈడికి సంబంధించి పాస్ అయిన వాళ్ళు పేపర్ 1, డిఈడి పాస్ అయిన వాళ్ళు పేపర్ 2 రాసే అవకాశం అయితే ఉంది. పూర్తిగా కూడా టెట్ క్వాలిఫై అయిన వారు ఉపాధ్యాయ పోస్టులకు రాయడానికి అయితే ఎలిజిబిలిటీ అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అయితే దాదాపు టెట్ ఎగ్జామ్ కోసం అయితే పెద్ద ఎత్తున కూడా డిఈడి, బీఈడి కూడా జాయిన్ అయ్యారు. అందుకు సంబంధించి ఈసారి ఖచ్చితంగా గట్టి పోటీ ఉండే అవకాశం ఉంటుంది. అయితే మరో విషయం మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు, ఈసారి ఎస్జిటి పోస్టులకు సంబంధించి బీఈడి విద్యార్థులు కూడా పోటీ పడే అవకాశం ఉంది. దీంతో అభ్యర్థులు అయితే చాలా వరకు ఈ ఉపాధ్యాయ ఖాళీలను చూసుకొని చాలా చాలా మంది వెయిట్ చేస్తున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. స్వేచ్ఛ.
రైట్ కార్తీక్.